Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత 2 రోజుల నుంచి చూస్తున్నాం, నిన్న ఈరోజు చూస్తున్నాం సోషల్ మీడియాలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి ఈ యొక్క ఈవీఎం మిషన్ పగలగొట్టడం ఏదైతుందో దాని గురించి రకరకాలుగా కథనాలు వస్తున్నాయి. దాని గురించి ఎవరికి వారు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈవీఎం పగలగొట్టడం అనేది ఒక మంచి పద్ధతి కాదు, అది చట్ట వ్యతిరేకమైన చర్య కాబట్టి దాని మీద ఎలక్షన్ కమిషన్ అరెస్ట్కి ఆదేశించడం జరిగింది. దీన్ని అందరూ స్వాగతించాల్సిందే. అది ఎంతటి వారైనా సరే, ఏ పార్టీ వారైనా సరే ఈవీఎం పగలగొట్టడం అనేది తప్పు. అయితే దీని గురించి వైసీపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతుంటూ చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అందులో భాగంగా సాక్షి టీవీలో ఈ యొక్క ఈవీఎం మిషన్లో పాము దూరిందంట, పాము దూరేసరికి దాన్ని తీయటం కోసం, ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం ఆ ఈవీఎం మిషన్ పగలగొట్టారు అని చెప్పేసి వార్త రాశారు. నిజంగా ఎంత హాస్యాస్పదం అంటే, ఒక మీడియా సంస్థ వాస్తవాలు రాయకుండా తనకి నచ్చిన విధంగా తను రాసుకుంటూ అసలు ఏమాత్రం ఈ వార్త రాస్తే ప్రజలు చేదరించుకుంటారనే ఆలోచన కూడా లేకుండా ఈ వార్తను ప్రచురించడం అనేది చాలా హేయమైన చర్య. ఈ సాక్షి ఛానల్ చూస్తుంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. అక్కడ జరిగిన సంఘటన ఆవేశంలో ఏదో జరిగిందని చెప్పేసి మాట్లాడినా అందులో ఒక అర్థం ఉంటుంది. కానీ అందులో పాము దూరింది, పాముని చంపడం కోసం ఈవీఎం మిషన్నే పగలగొట్టారు ప్రాణాలకు తెగించని చెప్పేసి చెప్తున్నారు. ఇది హాస్యాస్పదం. ఇంకొక అడుగు ముందుకేసి ఆడెవడో social media team YouTube channel కుర్రోడు, ఆడెవడో మరి మీసాలు కూడా సరిగ్గా లేవు, ఆడు ఆవేశంగా పలనాటి పౌరుషం, పలనాడులో అనాలే ఉంటుంది, పలనాటి పౌరుషం చూపించారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారని ఇంకొంచెం రెచ్చగొట్టే విధమైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? అసలు ఏమి సంకేతాలు ఇస్తున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు? ఇంకొక అడుగు ముందుకేసి ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా మీకు? ఇక్కడ మీరు చేసినటువంటి ఒక తప్పిదం మూలాన ఆ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి పీఓ, ఏపీఓ ఇద్దరు సస్పెండ్ అయ్యారు. ఒక చిన్న ప్రాణులు పాపం గవర్నమెంట్ ఉద్యోగం రావటం కోసం 2-3 సంవత్సరాలు తర్ఫీదు తీసుకొని నానా ఇబ్బందులు పడి పేద కుటుంబంలోంచి వచ్చి వాళ్ళు పాపం ఎన్ని ఇబ్బందులు పడి వచ్చిన వ్యక్తులు ఈ రోజున మీరు చేసిన తప్పిదానికి సస్పెండ్ అయ్యారు. వాళ్ళ జీవితానికి, వాళ్ళ కుటుంబాలకి మీరేమన్నా న్యాయం చేయగలరా? ఈ రోజున మీకోసం, మీ యొక్క పదవుల కోసం, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం ఇద్దరు జీవితాలను బలి చేశారు, చిన్న కింది స్థాయి వ్యక్తులను బలి చేశారు. వాళ్ళ గురించి ఎక్కడన్నా మాట్లాడుతున్నారా? ఎవరన్నా వాళ్ళ గురించి చర్చిస్తున్నారా? ఎంత దుర్మార్గమైన చర్య ఇది.
ఇక ఎలక్షన్ కమిషన్ కానీ నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కానీ నేను ఒకటే అడుగుతున్నాను, ఈ తప్పిదానికి ఒక చిన్న ఇద్దరు ఉద్యోగస్తులు ఒక ఎమ్మెల్యేకి ఎదురొడ్డి వాళ్ళు సాక్ష్యం చెప్పగలరా? ఈవీఎంలు పగలగొట్టారు అన్నప్పుడు వెబ్కాస్ట్ ద్వారా రికార్డ్ అయినప్పుడు ఆ రికార్డు చూసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పై స్థాయి వ్యక్తులు, సిఎస్ దాకా, ఎలక్షన్ కమిషన్, స్టేట్ ఎలక్షన్ అధికారి దాకా వీళ్ళందరూ ఈవీఎం పగలగొట్టినప్పుడు ఆ సీసీ ఫుటేజ్ని ఎందుకు పరిశీలించలేదు? పరిశీలిస్తే ఎమ్మెల్యే గారి మీద ఎందుకు చర్యలకి మీరు ఆదేశించలేదు? కేవలం ఇద్దరు వ్యక్తులు పోలింగ్ బూత్లో ఉన్న ఇద్దరు వ్యక్తులను మీరు సాకుగా చూసి వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళ మీద తప్పంతా నెట్టేసిన మీరు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కదా, గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని కంప్లైంట్ ఇచ్చారు కదా, గుర్తు తెలియని వ్యక్తులు అన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారు? సీసీ ఫుటేజ్ని తీయాలి కదా బయటికి తీసి అందులో ఉన్నటువంటి దోషులు అంత క్లియర్గా కనిపిస్తున్నారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? రాష్ట్ర స్థాయి ఎలక్షన్ కమిషన్ కానీ సిఎస్ని కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు అందరినీ బాధ్యులు చేస్తూ మొత్తాన్ని సస్పెండ్ చేయాలి తప్పితే కేవలం ఇద్దరు చిన్న స్థాయి ఉద్యోగస్తుల్ని పాపం వాళ్ళు ఎదురొడ్డితే వాళ్ళ ప్రాణాలకు భయం, ఎదురొడ్డకపోతే డిపార్ట్మెంట్ చర్యలకు భయం. ఏం చేయాలి వాళ్ళు? ముందు నుయ్యి వెనక గొయ్యి ఇద్దరు వ్యక్తులను సస్పెండ్ చేసి పడేశారు మీరు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల సంఘం వారు రాష్ట్ర ఎన్నికల అధికారిని, రాష్ట్ర పోలీస్ అధికారిని, దానికి సంబంధించి రికార్డు చూసిన ప్రతి ఒక్కరిని మొత్తాన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా డిమాండ్ చేస్తున్నాను. కేవలం పోలింగ్ బూత్లో ఉన్న వ్యక్తులు వాళ్ళు ఏం చేస్తారు? ప్రాణభయంతో వాళ్ళు ఏం చేయగలరు? కింది స్థాయి వ్యక్తులు ఏం చేయగలరు? ఎమ్మెల్యేల దెబ్బకి గ్రామ స్థాయి ఉన్నటువంటి అధికారులు వాళ్ళు ఏం చేయగలరు? ఎక్కడో వాళ్ళ నియోజకవర్గంలోకి వెళ్ళి పోలింగ్ నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళు అక్కడ గట్టిగా ఎలా మాట్లాడగలరు? గట్టిగా ఎలా ప్రతిఘటించగలరు? వాళ్ళ మీద కంప్లైంట్ చేసి బతకగలరా? ఒక్కసారి మీరు ఇన్ని రోజులు జరిగిన తర్వాత, ఈ వారం రోజులు బట్టి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఆ సీసీ ఫుటేజ్ని పరిశీలించకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా మౌనంగా ఉన్నారంటే ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్ అధికారి దగ్గర నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, సిఎస్ దగ్గర నుంచి అందరూ బాధ్యులే. వీరందరి మీద యాక్షన్ తీసుకోవాలి కేంద్ర ఎన్నికల సంఘం వారు. అలా యాక్షన్ తీసుకుంటే కింది స్థాయి ఉద్యోగస్తులకి ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎంతప్పటికీ తప్పులు చేసేది పై స్థాయి వాళ్ళు, బలి పశువులు చేసేది కింది స్థాయి వాళ్ళని చెప్పేసి మీరు ఈ విధమైన ప్రయత్నాలు చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా దీని మీద పునఃపరిశీలించేసి ఆ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి అధికారులు, చిన్న అధికారుల మీద కాదు చర్యలు తీసుకోవాల్సింది. మీరు తక్షణమే ఆ పోలింగ్ పగలగొట్టినటువంటి ఎమ్మెల్యే గారి మీద, దానికి సహకరించి ఇన్ని రోజులు అసలు ఆ కేసును బయటికి రాకుండా చేసినటువంటి సిఎస్ గారి మీద, రాష్ట్ర పోలీస్ అధికారి మీద, కలెక్టర్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఎలక్షన్కి సంబంధించిన వారు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను వీడియో ముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరం. ఆ సంఘటనలను మళ్ళీ వైసీపీ వాళ్ళు సమర్థించుకోవడం అనేది ఇంకా బాధాకరం. ఎప్పటికైనా సరే ఎలక్షన్లు అనేవి ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి. అక్కడ రిగ్గింగ్ కనుక జరిగుంటే అది ఎలక్షన్ కమిషన్ చూసుకోవాలి తప్పితే ఎవరికి వారు వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టడం, పోలింగ్ బూతుల్ని పగలగొట్టడం అనేది చేయటం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, నా వీడియో కనుక నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఆ ఇద్దరు సస్పెండ్ అయిన ఇద్దరు వ్యక్తులకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలిచి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇప్పించే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.